Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈ పండుగ కానుకగా అలాగే సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం ఆసరా పింఛన్లను రెండు కేటగిరీల వారికి పెంచి వారికి ఆసరా పింఛన్లను మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అలాగే మనకు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి నెలలో అంటే ఈ నెలలో మనకి ఇవ్వాల్సినటువంటి జూలై నెల పింఛన్ల విడుదలకు సంబంధించి కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్లను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఇప్పటికే మనకు ఈ పింఛన్లు విడుదల కాక ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారో తెలియక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గతంలోనే పింఛన్లు పెంచుతామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినా కానీ ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదు. ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వకపోగా వారికి ఈ పింఛన్లు అనేది పెంచలేక ప్రభుత్వం అయితే మనకు ఆ లబ్ధిదారులను ఇబ్బంది పెడుతూ ఉంది. మరి ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా ఈ పింఛన్లు మాకు ఎప్పుడు పెంచుతారో, మా పరిస్థితి ఏంటని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం పైన మనకు ఉద్యమం కూడా చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు పింఛన్దారులంతా కూడా. మరి ఈ నేపథ్యంలోనే ఆసరా పింఛన్ల పైన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఒక రెండు కేటగిరీల వారికి ఈ ఆసరా పింఛన్లను పెంచడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పెంపుతో పాటుగా ఈ రెండు కేటగిరీల వారు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసి ఈ ఆసరా పింఛన్లకు కనుక మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు పింఛన్లు విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఎవరికి ఆసరా పింఛన్లు విడుదలవుతాయి, ఏ పింఛన్లను ఎవరు పొందవచ్చు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఇప్పటికే జూన్ వరకు సంబంధించినటువంటి పింఛన్లను ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. మరి తాజాగా జూలైకి సంబంధించినటువంటి పింఛన్ల విడుదలకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి మరి జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్లను ఎవరికి పంపిణీ చేయబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ఆసరా పింఛన్లు అంటూ మనకు చాలా ఇంపార్టెంట్. ఈ ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మనం ఎంతగా ఎదురు చూస్తున్నా కానీ ప్రభుత్వం నుంచి అవకాశం లేకపోవడంతో మనం ఈ పెన్షన్లకు అప్లై చేసుకోలేక ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు తాజాగా ఈ విషయాన్ని వెల్లడించి ఈ ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా మీరు ఆసరా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే కనుక వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకుని ప్రతి వీడియోను ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వెంటనే ఇలా చేసి ఈ విధంగా మీరు ఈ యొక్క ఆసరా పెన్షన్లను అయితే పొందండి. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ విధంగా మీకు అప్డేట్స్ని ఇస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. ఇప్పటికే ఆసరా పింఛన్ల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లుగా ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలను వెల్లడిస్తూ ఆసరా పింఛన్లను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లను జూన్ నెలకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి జూలై నెలకు సంబంధించిన పింఛన్లను ఈ నెలలో మరొక రెండు రోజుల్లో ప్రారంభించబోతున్నారు, పంపిణీ చేయబోతున్నారు. మరి గత నెలలో ఇచ్చినట్లుగానే ఈ నెలలో కూడా మనకు ముఖాన్ని ఫోటో తీసుకుని ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా మీకు పింఛన్లు అనేది పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు ఫేషియల్ రికగ్నైజేషన్ ద్వారా పింఛన్లను అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్లను తీసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా మీకు ఈ విధంగా ఈ జూలై నెలకు సంబంధించిన పింఛన్లను ఈ ఆగస్టు నెలలో మనకు పంపిణీ చేస్తున్నారు. కాబట్టి సిద్ధంగా ఉండి మీరు ఈ పింఛన్లను అయితే తీసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. మరొక రెండు రోజుల్లో మనకి ఈ పింఛన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం మనకు కొత్త పింఛన్లలో రెండు కేటగిరీల వరకు అంటే మా దివ్యాంగుల పింఛను అలాగే మనకు వితంతు పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా అలాంటి దివ్యాంగులకు అలాగే భర్తను కోల్పోయి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వారికి ఖచ్చితంగా మనకు ఈ దివ్యాంగుల పింఛనుకు మరియు వితంతు పింఛనుకు ప్రభుత్వం అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రెండు పింఛన్లకు కూడా అవకాశం ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా పింఛన్లు పంపిణీ చేసే విధంగా మీకు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ పింఛన్లను అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే వెల్లడించింది. మరి రెడీగా ఉండి ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి ప్రభుత్వం కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఈ ఆసరా పింఛన్ల విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆసరా పింఛన్లను అయితే తీసుకోండి. మరి కొత్త పింఛన్లను పంపిణీ చేయడంతో పాటుగా ఈ వృద్ధులు మరియు అంటే ఏదైతే వితంతువులు మరియు వికలాంగులు ఉన్నారో అలాంటి వారికి ఈ పింఛన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఈ విధంగా పింఛన్ల పెంపు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది.
మరి ఈ విధంగా ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు అవకాశం అయితే ఇస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఆసరా పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా మనకి పండుగ తర్వాత సర్పంచ్ ఎన్నికలకు కూడా గ్రీన్ సిగ్నల్ వస్తుంది కాబట్టి మరి గతంలో కూడా హైకోర్టు సెప్టెంబర్ ముప్పై లోపు ఈ స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలని చెప్పి గతంలో కూడా మనకు ఆర్డర్స్ అయితే ఇచ్చింది కాబట్టి దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను మనకు పంపిణీ చేయాలి, ఈ పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఇది చాలా మంచి అవకాశం. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా పింఛన్లకు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది భారీ ప్రకటన చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా అలాంటి దివ్యాంగులు ఎంతోమంది పింఛను పెంపుకు లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వమని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అవకాశం కల్పించి వారికి మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు ఈ యొక్క పింఛన్లను మంజూరు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఆసరా పింఛన్లు మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క ఆసరా పింఛన్లు అనేటివి మంజూరు చేయడం జరుగుతుంది. మరి కావాల్సినటువంటి దరఖాస్తులను కూడా దివ్యాంగులు అయితే కనుక సదరం సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. సదరం సర్టిఫికేట్లో నలభై శాతం కంటే ఎక్కువ పర్సెంటేజ్ అనేది ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క ఆసరా పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. లేకపోతే మీకు ఆసరా పింఛన్ అనేది రాదు. ఇక వితంతు మహిళలు అయితే కనుక ఖచ్చితంగా వితంతు మహిళలందరూ కూడా మనకు రేషన్ కార్డు, అలాగే మనకు వితంతుకు వితంతు మహిళలకు సంబంధించి మనకు ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారి భర్త డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వితంతు పింఛను కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. మరి ఇప్పటికే దీనిపైన కసరత్తులు ప్రారంభించారు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం ప్రభుత్వం ఎప్పటికప్పుడు ముందుకెళ్తూ ముఖ్యంగా ఈ ఆసరా పింఛన్లను పంపిణీ చేయాలని చెప్పేసి ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఖచ్చితంగా మీకు ఈ విధంగా నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్లను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది లేకుండా ఈ ఆసరా పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మరి మీరు రెడీగా ఉండి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి మనకు ప్రాబ్లమ్స్ లేకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క ఆసరా పెన్షన్లను అమలు చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ను తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ ఆసరా పెన్షన్లన్నీ కూడా జమ అయిపోవడం జరుగుతుంది. మరి దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అవకాశం కల్పించింది కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా, జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఈ ఆసరా పింఛన్లకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటుంది. ఆ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను క్రమం తప్పకుండా మీ Mph news ఛానల్ ద్వారా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ ఆసరా పింఛన్లను అయితే మీరు పొందండి. ఖచ్చితంగా మీకు మరింత మేలు చేసేటువంటి ప్రకటనలు అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి తీసుకొస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట నొక్కడం మర్చిపోవద్దు.